గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 18వ అధ్యాయము 9వ శ్లోకం. కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతే అర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగః సాత్వికో మతః. ఓ అర్జున, శాస్త్రవిహిత కర్మలను కర్తవ్యములుగా భావించి వాటి అందలి ఫలాసక్తులను త్యజించి చేయడం ఏదైతే ఉందో దానిని సాత్విక త్యాగము అనబడును. పరమాత్మ ఈసారి చివరి నుండి చెప్పుకొచ్చేశారు. మొదట తామస త్యాగం అంటే ఏమిటి, రాజస త్యాగం అనేది ఏంటంటారు, అలాగే సాత్విక త్యాగం అంటే ఏమిటి, సాత్విక త్యాగం అంటే ఏమిటి అనేది ఈ శ్లోకంలో చక్కగా స్వామి వివరించారు. శాస్త్ర విహిత కర్మలు ఏవైతే ఉంటాయో వాటిని కర్తవ్యములుగా భావించి వాటి యందు ఫలాసక్తులు త్యజించి, బాగా గుర్తుపెట్టుకోండి ఇవి రెండే విషయాలు. మానవ జన్మ తరింపజేసుకోవడానికి, ఉద్ధరించుకోవడానికి, బాగుపడడానికి, ఈ ఇహ జీవితంలో, ఈ లోకంలో, ఈ సంసారంలో ఉండి దుఃఖపడకుండా ఉండడానికి, అలాగే మోక్షాన్ని పొందడానికి కూడా ఉన్న రెండే రెండు విషయాలు స్వామి ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్తున్నారండి. గుర్తుపెట్టుకోవాలి బాగా. రెండే రెండు విషయాలు. శాస్త్ర విహితమైన కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ చేయడం నా కర్తవ్యము అనే ఒక భావన. మరలా అలా చేయడం వల్ల నాకు ఈ ఫలితం కలుగుతుంది అనే ఆ ఫలాసక్తిని త్యజించడం. అసలు ఆ ఫలం మీద నీకు ఆలోచన, ఇంట్రెస్ట్ అవసరం లేదు అసలుకి. అది నీకు నిమిత్తం లేదు, నీ క్వశ్చన్ కాదు, అది నీకు సంబంధించిన విషయం కాదు ఇది ఫలితం గురించి. దాన్ని కంప్లీట్గా త్యజించు. దాన్ని త్యజించినప్పుడు ఇంకేం మిగులుతుంది? శాస్త్రవిహితమైన కర్మను కర్తవ్యంగా భావించి చేయడము, నిమిత్త మాత్రుడుగా ఉండడం, ఇంతవరకే. ఏమిటి దీనికి పేరు? సాత్వికమైన త్యాగము. ఇప్పుడు ఏం విడిచిపెట్టాడు ఇతడు? ఏం విడిచిపెట్టాడు కాబట్టి సాత్వికమైన త్యాగము అన్నాము. శరీర కష్టానికి భయపడి పనులు చేయకుండా మానేసి పరాన్న జీవుల్లా బ్రతికే ఒక బ్రతుకు విడిచిపెట్టాడు. కర్మలన్నీ దోషభూయిష్టమైన ఏ కర్మ చేయను, కూర్చుంటారు ఊరికి ఎవడో ఒకటి తెచ్చి పెడితే తింటారు అనే ఒక పరాణభూయిష్టమైన బ్రతుకు విడిచిపెట్టారు. లేకపోతే రకరకాల కర్మలు చేస్తే రకరకాల ఫలితాలు వస్తాయి, అవి అనుభవించవచ్చు అని ఫలితాల మీద వెంపర్లాటతోటి కర్మలు చేయడం ఏదైతే ఉందో ఆ విధమైన పద్ధతిని విడిచిపెట్టాడు. అసలు కర్మలన్నీ కూడా దోషభూయిష్టమే, ఈ విధమైన భావజాలాన్ని విడిచిపెట్టాడు. కాబట్టి ఏమి విడిచిపెట్టాడో సాత్వికమైన బుద్ధితోటి విడిచిపెట్టాల్సినవే విడిచిపెట్టాడు. ఏది త్యాగము చేస్తే జీవితానికి ఆనందం కలుగుతుందో, ఏవి త్యాగం చేయడం వలన నీవి సంసారంలో ఇహలోకంలో సుఖంగా ప్రశాంతంగా వ్రతగలుగుతావో, ఏవి త్యాగం చేయడం వల్ల నీకు ఆ పరమపదం కూడా దక్కుతుందో, అవి త్యాగము చేసేటప్పుడు ఏ బుద్ధితో త్యాగం చేస్తావు విడిచిపెట్టవు? సాత్వికమైన బుద్ధి ఉంటే విడిచిపెడతావు కదా. కాబట్టి అలాంటి త్యాగానికి సాత్వికత త్యాగము అని పేరు. కాబట్టి పరమాత్మ స్పష్టంగా చెప్తున్నాడు, శాస్త్రవిహితమైన కర్మలు నా కర్తవ్యం అనుకొని చేయనాయనా. మనిషి అయినప్పుడు మనిషిలా బ్రతకడము, మానవత్వాన్ని ప్రదర్శించడము కర్తవ్యము. నీ మీద ఉన్న బాధ్యతలు తల్లిదండ్రులను చూసుకోవడము, భార్యా పిల్లలను భర్తను సేవించడము, పెద్దలను సేవించడము, నీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా తెలివిగా ప్రేమగా ఉత్సాహంగా భగవత్ పూజలా భావించి ధర్మబద్ధంగా వాటిని నిర్వర్తించడం ఏదైతే ఉందో అది శాస్త్రవిహితమైన కర్మ. అలాగే ఇవి చేస్తూనే మానవ జన్మనెత్తినందుకు మరి నీవు సార్థకత పొందుద్దా? కాబట్టి ఆధ్యాత్మిక సాధన చేసుకోవడం, యజ్ఞదాన తపశ్చర్యాది కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని త్యాగబుద్ధితో అంటే ప్రతిఫలాపేక్ష రహితముగా చక్కగా ఆచరించుకుంటూ ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళ్ళి దైవాన్ని పొందడం అనే శాస్త్రవిహితమైన కర్మ ఏదైతే ఉందో దానిని నీవు చక్కగా ఆచరించడము సాత్వికమైన పద్ధతి అవుతుంది. తద్విరుద్ధమైనవన్నీ కూడా నీవు త్యజించావు సత్వగుణంలో ఉండి, కాబట్టి అది సాత్వికమైన త్యాగం అవుతుంది. ఇలాంటివన్నీ నిర్వర్తించి వీళ్ళని చూశాను కాబట్టి, తల్లిదండ్రులను చూశాను కాబట్టి నాకు పుణ్యం వచ్చింది, పేదవాడికి పెట్టాను కాబట్టి నాకు పుణ్యం వచ్చింది, అదిగో ఎవరో డబ్బులు లేని విద్యార్థి ఫీజు కట్టి చదివించాను కాబట్టి నాకు బాగా పుణ్యం వచ్చింది, లేదంటే ఫలానా ఏదో చేసేస్తే గొప్ప పుణ్యం వచ్చి స్వర్గానికి వెళ్తామట, ఫలానావన్నీ చేసేసుకుంటే ఏదో మంచి ఫలితాలు వస్తాయట, ఇలాంటి భావన ఇలాంటి బుద్ధి లేకుండా ఇవన్నీ కూడా పరిత్యజించి నా కర్తవ్యము అని భావించి, అలాగే వేద విహితమైనది ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే కర్తవ్యంగా భావించి ప్రతిఫలాపేక్ష రహితంగా ఆచరించుకుంటూ పోయేది ఏదైతే ఉంటుందో అది కరెక్ట్గా చేయవలసిన శాస్త్రవిహితమైన పని. ఆ విధమైన పని చేసేవాడు సత్వగుణంలో నిలిచబడి ఉంటాడు. సత్వగుణంలో ఉన్నవాడు తద్విరుద్ధమైనవన్నీ విడిచిపెడతాడు. ఆ విడిచిపెట్టడం ఏదైతే ఉందో అది సాత్వికమైన త్యాగము. దీనికి ఫలితం ఏమిటి అంటే సకల శుభాలు ప్రాప్తిస్తాయి, సర్వశుభాలు సర్వమంగళాలు కలుగుతాయి, అందరూ బాగుంటారు, ఈ లోకంలో సుఖపడతారు. వాళ్ళకి చింత దిగులు, నేను ఈ అన్యాయం చేశానే, ఈ అధర్మం చేశానే, ఇలాంటి అవినీతులు చేశానే అని ఎప్పుడు కూడా వాళ్ళకి దిగులు కానీ, మనశ్శాంతి లేమి కానీ, అలాగే మానసిక దారిద్ర్యం కానీ, ఏ విధమైన దారిద్ర్యాలు ఉండవు. బయటికి వాళ్ళు ధనవంతుల్లా కనిపించకపోవచ్చును, బయటికి వాళ్ళు సాధారణంగా ఉండవచ్చును, కానీ అపరిమితమైన మనశ్శాంతి, అపరిమితమైన ఆనందము వాళ్ళ సొంతము. ఎప్పటికీ భగవంతుడి ముందు తలదించుకోవాల్సిన ఆవశ్యకత వాళ్ళకి రాదు. భగవంతుడి చెంత పొందడానికి అన్ని విధాల అర్హత కలిగి ఉంటారంటే మోక్షాన్ని పొందడానికి వాళ్ళకి అర్హత కలిగి ఉంటారు. కాబట్టి ఈ తామసిక త్యాగము, రాజసిక త్యాగము, సాత్విక త్యాగము ఏదైతే ఉందో దానిలో సాత్విక త్యాగం అనేది ఎంతో ఉత్కృష్టమైనది. సత్వగుణంతో ఉండి ఏవి నీకు పరమ ప్రయోజనానికి, నీ జీవితానికి, పరమార్థానికి ఆటంకం కలిగిస్తున్నాయో వాటిని నీవు త్యజించబడేసావు, సత్వగుణంలో ఉన్నావు కాబట్టి. కాబట్టి దానికి సాత్విక త్యాగం అని పేరు. అది చాలా గొప్ప విషయము, అందరూ ఆచరించాల్సిన విషయం. దీనికి ఏమిటి ఫలితము అంటే భగవద్ అనుగ్రహము పరిపూర్ణంగా సిద్ధిస్తుంది. అడగకుండానే, కోరకుండానే, ఫలితం ఆశించకుండానే సకల శుభాలు వాళ్ళకు కలుగుతాయి, ఆనందంగా ఉంటారు. వారితో ఉన్న వాళ్ళు కూడా ఎల్లవేళలా ఆనందంగా ఉంటారు. వాళ్ళ వలన భగవంతుడు ఎప్పుడు కూడా ప్రసన్నుడై ఉంటాడు. భగవద్ అనుగ్రహం వాళ్ళ మీద పుష్కలంగా ఉంటుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి అక్కరలేనివి, నీ ఆధ్యాత్మిక సాధనకు ఆటంకం కలిగించేవి వేద విరుద్ధమైన కర్మలు ఏమైతే ఉంటాయో వాటిని నీవు సత్వగుణంలో ఉండి పరిత్యాగము చేసి ఏది నీకు ఆవశ్యకమో, ఏది వేదము లేదా వైదికమైన శాస్త్రము చెబుతుందో, ఏది నీకు కర్తవ్యమైందో దాన్ని భగవత్పూజలా భావించి ప్రేమగా చేసుకుంటూ వెళ్ళటం, ప్రతిఫలాపేక్ష రహితంగా. తద్వారా సకల శుభాలు కలుగుతాయి. అది విషయం. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.